మంచిర్యాల జిల్లా శ్రీ చైతన్య పాఠశాల లక్ష్మీనగర్ బ్రాంచ్కు చెందిన విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన సైన్స్ ప్రాజెక్టులు నాసాలో గుర్తింపు పొందడం వారి ప్రతిభకు నిదర్శనమని జిల్లా సైన్స్ అధికారి మధు అన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. తదనంతరం నాసా వారు అందించిన ప్రోత్సాహ సైన్స్ కిట్లను విద్యార్థిని విద్యార్థులకు పంపిణీ చేశారు. అదేవిధంగా విద్యార్థుల ప్రతిభను గుర్తించి ప్రోత్సహిస్తున్న పాఠశాల యాజమాన్యాన్ని, అలానే ప్రధాన ఉపాధ్యాయుడు అయూబ్ని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో assistant general manager Aravind, Telangana academic head Jayaraj, zonal coordinator Nagaraj, dean ప్రియాంకతో పాటు విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సొసైటీ వాళ్ళ యొక్క ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దానికి సెలెక్ట్ అయినటువంటి పిల్లలకు జరుగుతున్న ప్రోగ్రామ్కి అధ్యక్షత వహిస్తున్నటువంటి మీ ప్రిన్సిపల్ సార్కి అండ్ డీన్ మేడం అండ్ ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి స్టూడెంట్స్ ఉన్నారో వారందరికీ కూడా హార్ట్ఫుల్గా కంగ్రాట్స్ చెప్తూ, అండ్ మిగతా చిల్డ్రన్స్ అందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ ప్రోగ్రామ్ సంబంధించి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారు ఏ ప్రాజెక్ట్ పైన సెలెక్ట్ అయ్యి అక్కడ ఇంటరాక్ట్ అవ్వబోతున్నారు రోబోస్తో, మనం వారు వెళ్ళేటువంటి ప్రోగ్రామ్ ఎక్కడికి వెళ్ళబోతున్నారో దాన్ని సబ్మిట్ చేయబోతున్నారు. సో సబ్మిషన్లో నెంబర్ ఆఫ్ ఆడిషన్స్ వస్తాయి, అందులోంచి some of the people select అవుతారు కదా. సో ఆ సెలెక్ట్ అయ్యే ప్రాసెస్ లోపల వాళ్ళు సమ్ ఇన్నోవేటివ్ ఐడియాలజీ చూపించాలి స్పేస్ పైన. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా పర్లేదు, కానీ మీ అందరిలో కూడా ఒక ఐడియాలజీ రావాల్సింది ఏంటంటే ఇండియా అనేది చాలా ఎదురు చూస్తూ ఉంది. ఎందుకోసం అంటే చాలా ఇన్నోవేటర్స్ కోసం. సో ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. ఆ ప్లాట్ఫామ్ ద్వారా వాళ్ళు ఏం చేయబోతున్నారు అంటే నాసాకు వెళ్ళి విజిట్ చేసే అవకాశం రాబోతుంది. ఆ నాసా కూడా ప్రతి ఒక్కరు గుర్తుంచుకొని నేను నాసాకు సెలెక్ట్ అయ్యాను అని గుర్తు పెట్టుకోకండి. I'm selected for NSS program. Okay, ఆ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ నాసాకి అఫిలియేటెడ్గా ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి నాసా వాళ్ళతోటి మీకు కమ్యూనికేట్ కానిస్తారు. నాసాను చూడ్డానికి పంపిస్తారు, నాసాలో జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్స్ అన్నిటి మీద మీకు కొంత అవగాహన కల్పిస్తారు. సో ఆ ప్రోగ్రామ్కి సెలెక్ట్ అయ్యారు. బట్ ఆ అచీవ్మెంట్ కంటే ముందు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఏంటంటే ఇండియన్ సైంటిస్ట్. సో మన ఇండియా కూడా గ్రేట్ అచీవ్మెంట్ కలిగి ఉంది. సో లాస్ట్ ఆగస్ట్ 23 నాడు అనుకుంటా, సో ఇస్రో వాళ్ళు ఒక మంచి అచీవ్మెంట్ చేయడం జరిగింది. ఏంటది?
Chandrayaan 3. So Chandrayaan 3 అనేది వరల్డ్ మోస్ట్ పాపులర్ ఏంటంటే స్పేస్ అచీవ్మెంట్ అది. ఎందుకంటే చంద్రయాన్ పైన ల్యాండ్ అవ్వడం అనేది ఒక గ్రేట్. బట్ ల్యాండ్ అవ్వడం ఎలా అయ్యారంటే ఎక్కడ ఎలాంటి శాటిలైట్ ద్వారా వెళ్ళి అక్కడ లాంచ్ అయ్యేటువంటి రోవర్స్ దిగిన అన్నీ కూడా ఎక్కడికి వెళ్ళాయంటే నార్త్ పోల్కి వెళ్ళగలిగాయి. But one and only the country south pole వైపు ల్యాండ్ అయినటువంటి కంట్రీ ఇండియా ఒక్కటే. So that is the great achievement. అలాంటి సౌత్ పోల్ పైన ల్యాండ్ అయ్యేసి రోవర్ తిరిగేసేసి అక్కడున్న డాటాను మనకు కనెక్ట్ చేసి డాటాను ఎప్పటికప్పుడు అప్డేట్గా ఇస్తున్నటువంటి అచీవ్మెంట్ ఇండియా చేయగలిగింది అన్నప్పుడు, ఇండియన్ సైంటిస్ట్ చేయగలిగినప్పుడు ఇండియన్ స్టూడెంట్స్ కూడా చేస్తారు. బట్ ఇంత అడ్వాన్స్డ్గా ఉన్నప్పటికీ కూడా సునీత విలియం మేడం ఇంకా అక్కడే ఉంది. మీరు ఈ మధ్య టీవీలో రీల్స్లలో చూస్తూ ఉండొచ్చు.
So it supports, NASA encourages such organizations. So as a part of that, we have prepared the projects, and one who elected, suppose we will send from our school also our children, 8 children a group, like that 25 children are taking part in preparing the projects, and 3 groups are there, 3 projects are there. I congratulate and thank our Swati Priyanka ma'am and Dean madam also encouraging the children. They made very well their presentation, and they were very fully supported in preparing the projects. Okay, so after, as soon as they prepare the project, digital projects, whenever they prepare the digital projects, and it will be sent to NSS, and they will have the scrutiny, like which project concept is good. So they will select a few projects. Those projects, selected projects, will have an opportunity to take part in ISDC conference. And ISDC conference every year it will be conducted in the month of April, May. So ISDC, the abbreviation is International Space Development Conference. So International Space Development Conference, it will be conducted every year in the month of April, May, and around the world many school children.